తూర్పుగోదావరి జిల్లా రాజానగరం విద్యుత్ ఛార్జీల పెంపుపై వైసీపీ పోరుబాట. బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ. రాజానగర వైసీపీ పార్టీ కార్యాలయం నుండి పార్టీ శ్రేణులతో కలిసి నిరసన ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. అనంతరం రాజానగరం విద్యుత్ ఆఫీస్ వద్ద అధికారులకు వినతి పత్రం అందజేసిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం దగా చేస్తుందన్నారు. అబద్ధపు వాగ్దానాలు చేసి ప్రజల్లో ఓట్లు వేయించుకుని ఇప్పుడు బాదుడే బాదుడు విద్యుత్ రంగాన్ని నిట్ట నిలువునా ముంచేసింది చంద్రబాబు నాయుడు అన్నారు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా.
పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పేదలపై పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. CM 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 CM. CM జై జగన్, జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జక్కంపూడి నాయకత్వం, మాయదారి చంద్రబాబు, మాయదారి చంద్రబాబు, చేతగాని సీఎం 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 సీఎం.
ఈ రోజున మహోద్యమై ప్రజలందరూ బయటకు వచ్చి ఈ పెంచిన విద్యుత్ ఛార్జీల మీద
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. జై జగన్, జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ.
లెఫ్ట్ లెఫ్ట్ అందరూ దయచేసి వెనకాల రావాలి. ఆ ప్లేకార్డులు అవి పట్టుకోండి దయచేసి. వచ్చే సైడ్ రా, లెవెల్ గారా, లెవెల్ గారా, లెఫ్ట్ ఉండి పర్లేదు, లెఫ్ట్ ఉండి పర్లేదు, అలా లెవెల్కి వెళ్ళి
వెంటనే ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. జై జగన్, జై జగన్. జక్కంపూడి రాజా నాయకత్వం, జక్కంపూడి రాజా నాయకత్వం, జక్కంపూడి రాజా నాయకత్వం. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. జై జగన్.
పోవాలి, ఎదురుకు రావాలి. వ్యాన్ ఫస్ట్ వెళ్ళిపోవాలి ఇలాగ.
మాయదారి ప్రభుత్వం, ఈ మాయదారి
ప్రభుత్వం, ఈ మసగారి ప్రభుత్వం, ఈ హామీలు అమలు చేయలేని ప్రభుత్వం. CM, CM, CM.
మాయదారి చంద్రబాబు, చెట్టు మీద కొంగ, చంద్రబాబు దొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. CM, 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 CM. మోసపోరు చంద్రబాబు, మోసపోరు చంద్రబాబు, సూపర్ 6 అమలు చేయలేని చంద్రబాబు, సూపర్ 6 అమలు చేయలేని చంద్రబాబు, అమ్మఒడి వెయ్యలేని చంద్రబాబు, రైతు భరోసా ఇవ్వలేని చంద్రబాబు.